ప్రియ భగవద్బంధులారా, ప్రకృతిలో పరమాత్మను చూసేటువంటి గొప్ప సంస్కృతిలో మనం జన్మించాం. భాగ్యవంతులం, ఇంత గొప్ప దేశంలో పుట్టాం. ఒక పాటలో చెప్తారు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ప్రకృతిలో చాలా ప్రశాంత వాతావరణంలో ఉన్నాం. అందుకని ఎవడైనా మామూలుగా కామన్ పర్సన్ ఏం చేస్తాడు? జొమాటోకి పోతాడు. నేను టమాటాలోకి వెళ్ళా. చూసారా, దీన్ని రామ్మూలగా అంటారు. ఈ ప్రకృతి బద్ధమైంది. దాని పైన చూడండి తొడిమి ఎలా ఉందో. ఇది న్యాచురల్. చిన్నప్పుడు మా నాన్నగారు ఇంటి వెనకాల స్థలం ఉంటే అందులో టమోటా, చిక్కుడు, కంది, అరటి, వంగ, పత్తి, గుర్తులేదు, ఎన్ని వేస్తే స్కూల్ నుంచి వచ్చాక పొద్దున్న వెళ్ళేటప్పుడు అవి కోయడానికి వెళ్ళేవాళ్ళం. సో అందువల్ల టమోటాలు కోయడం, దాంతో మాకున్న అనుబంధం. ఇప్పుడు దీన్ని కూడా నమ్మాలా వద్దా? దీని రంగు చూస్తే భయంగా ఉంది నాకు. సహజమైన ఇది, దీన్ని చూస్తే సహజంలా ఉంది. తిని చూద్దాం గోవిందా. పక్కా స్వదేశీ. కానీ యాక్చువల్గా దీని ఆరిజిన్ ఇండియన్ కాదు, తెలుసా మీకు? దీన్ని రామములగా అంటారు.
మన సైడ్ చిన్నగా ఉంటాయి గురుగారు, ఇంత చిన్నగా ఉంటాయి.
అంటే మరీ చిన్నవి కాదు. ఇప్పుడు ఏదైతే మనం టమాటా అనుకుంటున్నామో దానిలో ఈ టేస్ట్ ఉండదు. ఇది ఏదైతే ఇప్పుడు నేను బైట్ చేశానో పర్ఫెక్ట్. నా చిన్నప్పుడు 35 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. ఆయనేమో అన్నం తింటారా తినరా అంటాడు, ఏదో రొట్టెలు తింటాను అన్న. కానీ మనసు ఏం చెప్పింది? ప్రకృతిలో ఉన్నావు కదా.
ఇప్పుడు బోళం అంటే మీరు తినలేదే ఎప్పుడు?
ఇదేంటో తెలీదా? చెప్పు.
తెలియదు. ఇప్పుడు ఒకసారి వచ్చి బోళం ఉన్నాయంటే మేము తినలేదే అసలు.
ఇవాళ తిన్నారు ఫస్ట్ టైం.
First time.
అది మేము చెప్పట్టి. స్టార్ స్టార్ అదేందా? దీని పేరు స్టార్ ఫ్రూట్. చిన్నప్పటి నుంచి తిన్నాను సార్ నేను.
కాబట్టి ఇప్పుడు చెప్పండి, మనం టమాటాలోకి వెళ్దామా జొమాటోలోకి వెళ్దాం?
టమాటా.
జొమాటోలో చక్కగా మొన్నటిదే అంత ముందులోది వేడి వేడిగా పార్సిల్ చేసి పంపిస్తాడు. మీకు అదనం పురుగులు, తర్వాత హాస్పిటల్కి పరుగులు. కాబట్టి ఇంతకీ మీకు ఇవన్నీ చెప్పాను, కానీ ఈ ప్రకృతిలో నేను రావడానికి కారణమైన పురుషుడు ఎవరు? బాబీ గారు. అర్థమైందా? సో అదర్వైజ్ నేను ఎలా వస్తాను? నా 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 లిస్టులో లేదు. నేను రేపు వచ్చి నేరుగా అక్కడ కార్యక్రమానికి వెళ్ళాలి. ఇవాళ రావాలి. అందుకని మనం అందరం ఏ పండగ చేసుకున్నా ప్రకృతి పుణ్యమే కదా. మీరు చెబితే ఫీల్ అవుతారు, కానీ నా ఫస్ట్ వీడియో తెలుసా మీకు? యెహోవా మెను. ఆడేమేం తినమన్నాడు, ఏ జంతువులను కొయ్యాలి, ఏ పక్షులను తినాలి, ఏ చేపలు తినాలి అని చెప్పాడు. లపూటిగాడు ఒక్క ఫ్రూట్ గురించి కూడా చెప్పలేదు. యెహోవాగాడు ఒక్క ఫ్రూట్ చెప్పలేదు. అదే భగవద్గీతలో చూడండి, పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు. తోయం అంటే నీరు, ఫలం అంటే మీకు తెలుసు.
నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి.
సో కాబట్టి ప్రకృతిని రక్షించి ప్రకృతిని కాపాడే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే సనాతన ధర్మాన్ని ఫాలో అవుదామా?
నేను వీడియో చెప్పు.
పండగ చేసినప్పుడల్లా కోట్ల కొద్ది జంతువులు కోసి రక్తపాతం సృష్టించే ముష్టి ఎడారి లుచ్చా మతాలను ఫాలో అవుదామా? మీరే డిసైడ్ అవ్వండి. ఎవరైనా సరే కామెంట్ చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, అందరూ ఇక్కడ వాళ్ళకే పుట్టారు, మన మూలాలు మర్చిపోకూడదు. మతం మారి ఉండొచ్చు, గతం మారదు. గర్వంగా తండ్రి పేరు చెప్పుకోగలిగే ప్రతి వాడు ఎవడైనా నన్ను తిట్టచ్చు, మీ అమ్మ నాన్న పేరు గుర్తుంటే. జై హింద్. Thank you very much. ప్రకృతి మాతాకి, ప్రకృతి మాతాకి, ప్రకృతి మాతాకి,
జై. జై.
జై.
జై.
భారత్ మాతాకి, భూమాతాకి, గోమాతాకి.
జై. జై. జై.
జై.
మరి ఇన్ని జైలు చెప్పారు కదా, గోమాంస భక్షకులు నశించుగాక. చెప్పు,
గోమాత
నశించుగాక.
చెయ్యి ఇలా పెట్టు. గోమాంస భక్షకులు నశించుగాక,
గోమాంస భక్షకులు నశించుగాక.
గోమాంసం ఫ్యాక్టరీలు నడిపేవాళ్ళు వాళ్ళ వంశాలు నశించుగాక.
వాళ్ళ వంశాలు నశించుగాక.
ఎందుకంటే ఇంకేం చెప్పాలి కదా. ఈ ఎదవలు ఏమంటారంటే కామెంట్లో, ఆవును రక్షించాలని ఎవడైనా మాట్లాడితే ఆవు ఫ్యాక్టరీలు నడిపేది హిందువులే అంటాడు. వాడు నశించిపోవుగాక.
అంతే.
గోమాంస భక్షణ చేసేవాడు, గోవుని తినడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసేవాడు, వాడిని సపోర్ట్ చేసేవాడు, పోలీసులు చూసి చూడనట్టుగా గోవులు వెళ్తున్నాయని తెలిసి కూడా వదిలేసేవాడు, వాడు వాడి వంశం సర్వనాశనం అయిపోవుగాక.
నాశనం అయిపోవాలి.
ప్రకృతి వాడిని శిక్షించుగాక, ప్రకృతి మన రక్షించుగాక. భారత్ మాతకి జై, భూమాతకి జై, ప్రకృతి మాతకి జై. ఒరేయ్ పైన సపోటా, కింద టమోటా. మనం వాడకూడదు టమోటా.
జొమాటో.
ఇదే నా మాట, వినకపోతే నీకు తప్పదు బాట. ఇదే నా బాట. జై Sriram. Thank you very much. ఇలా అడవిలో చెట్ల మధ్య కూర్చుని తిన్న ఒక దైవం పేరు చెప్పండి.
కృష్ణుడు.
ఇంకెవరు? కృష్ణుడు రోజు అడవికి వెళ్ళి రోజు చెట్టు కిందే కదా, అవునా?
ఆవులు మీ గోవులు.
కృష్ణుడైనా రాముడైనా శివుడైనా మనకేం చెప్తున్నారు? ప్రకృతికి దగ్గరగా ఉండండి అని చెప్తున్నారు. ఇంక మన ఎడారి మతం 1 2 గాలు తెలుసుగా, ప్రకృతి నాశనం. ఇప్పుడు కిస్మిస్ ఇవాళ ఎవడికి పుట్టాడో తెలియనోడు, ఆ పుట్టాడో లేదో తెలియనోడికి పుట్టినరోజు, ఆడి పేరు చెప్పి మంచి పచ్చ చెట్లని కోసేస్తుంటారు యాదవులు. పైన ఏంట్రా సరి కాయలది, కాయలు దొరికినాయి కాయలు.
సపోటా గురుగారు. దొరికినాయి గురుగారు.
చిన్న క్వశ్చన్, మనం భగవద్గీతలో భాగవతంలో రామాయణ లెక్కన ప్రకృతి వర్ణన మనం ఇంత చెప్పగలం. ఒక గజేంద్ర మోక్షం చెప్పామనుకో, అక్కడ ఎన్ని రకాల చెట్లు ఏమిటి అన్నీ వివరిస్తారు పోతన గారు, వ్యాసులు వారు. మరి బైబిల్లో ఖురాన్లో మంచి ప్రకృతి గురించి ఏదైనా ఉంటే లింక్ పెట్టండి రా ప్లీజ్. ఇక్కడ పుట్టినోళ్ళే కదా, ప్లీజ్. ఓకే, బాయ్ నాన్న, బాయ్, టాటా.